హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. నిజంగా పండగలు వస్తున్నాయంటే భయం వేస్తుంది. ఎవరి స్వార్థానికి వాళ్ళే పండగల్ని వాడుకుంటున్నారు. ఇదివరకైతే Bathukamma పండగ వస్తే ఊర్లలో అందరూ కలిసి ఒక ప్లేస్లో చేరి చక్కగా చీరలు కట్టుకొని, చక్కటి వస్త్రధారణలో మంచి పువ్వులతో Bathukamma పేర్చుకొని, ఒంటి నిండా నగలేసుకొని తెలంగాణ ఆడబిడ్డలందరూ చక్కగా Bathukamma ఆడుకునేవాళ్ళు. ఒకరు పాట పాడితే వాళ్ళ వెనుక మిగతా వాళ్ళందరూ కోరసిస్తూ అదే పాటని పాడుతూ చక్కగా చప్పట్లు కొడుతూ ఉంటే ఆ గాజుల సౌండు, ఆ మెట్టెల సప్పుడు, ఆ పట్టీల సప్పుడు ఎంత చక్కగా వచ్చేది. ఇప్పుడు ఎక్కడైనా కనిపిస్తుందా ఆ రకమైన Bathukamma? ఎంతసేపు ఉన్నాయి లేని బాడీలో ఉన్న పార్ట్స్ అన్ని ఊపుకుంటూ అడ్డదిడ్డంగా వంగుతూ లేస్తూ, ఆ కుప్పి గంతులేస్తూ, చీరలు తీసి మోకాళ్ళ దాకా చెక్కుకుంటూ, అడ్డమైన మేకప్లు చేసుకుంటూ ఒక ఆడబిడ్డ చేతికి గాజులు కనిపిస్తున్నాయా? ఒక్క దగ్గరైనా Bathukamma పాట పాడుతూ ఒక పది ప్లేసుల్లో చూడండి, ఒక ఊర్లో పది ప్లేసుల్లో Bathukammaలు పెడితే పది ప్లేసుల్లో ఒక్క దగ్గరైనా సొంతంగా Bathukamma పాట పాడుతూ ఉంటే దాన్ని దానికి కోరసిస్తూ చక్కగా రామ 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 ఉయ్యాలు అని వాడే అప్పటి ఉయ్యాల పాటలు ఎక్కడన్నా కనిపిస్తున్నాయా మనకి? నిజంగా బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కంప్లీట్గా పద్ధతులు మొత్తం మారిపోయినాయి. అప్పుడే మారిపోయినాయి అంటే ఇప్పుడు ఇంకా భ్రష్టు పట్టిస్తున్నారు. అసలు Bathukamma అంటే ఏంది, దాని వాల్యూ ఏంది ఎవరికి తెలియదు. ఆ ఎమోషన్ ఎవరికి అవసరం లేదు. పండగ వచ్చింది, ఆడోళ్ళకి మేము చీరలు ఇస్తున్నామని చెప్పి వాళ్ళు Bathukamma చీరలు అన్నారు, వీళ్ళు ఇందిరమ్మ చీరలు అంటున్నారు. ఈ ఇందిరమ్మ చీరలు ఏందో నాకు అర్థం కాదు. తల్లి చీర పట్టుకొని వస్తే అమ్మ అదేంది అంటే Bathukamma చీర బిడ్డ, గవర్నమెంట్ ఇచ్చింది, సీఎం సార్ పంపించిండు అని చెప్పుకుంటే ఓహో ఇది Bathukamma, దీనికి ఇంత వాల్యూ ఉంది అని పిల్లలు గమనించేవాళ్ళు. ఆ పేరును కూడా మార్చేశారు, ఇందిరమ్మ చీరలు. ఒక పది ప్లేసుల్లో చూడండి, పది ప్లేసుల్లో Bathukamma ఆడితే పది ప్లేసుల్లో డీజేలు మైకులు పెట్టి ఆడుతున్నారు. ఏ ఒక్క దగ్గర ఆడబిడ్డ నోటి నుండి పాట పాడనివ్వర్లేదు. రాని వాళ్ళ దగ్గర ఓకే, పాట వచ్చి పాడదాము అనుకున్న దగ్గర కూడా ఎక్కడా కనిపించట్లేదు. ఎట్లాగో మైకులో వస్తుంది కదా, దాన్ని పట్టుకొని వీళ్ళు కుప్పిగంతులు వేస్తారు. అదొక ఎంజాయ్మెంట్ అంతే. పండగనో ఎమోషనో అది మన సాంప్రదాయమో లాగా అయితే నాకు ఎక్కడా కనిపించట్లేదు. అమెరికాలో ఆడుతున్నారు, కెనడాలో ఆడుతున్నారు, ఆస్ట్రేలియాలో ఆడుతున్నారు, సింగపూర్లో ఆడుతున్నారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే అన్ని అన్ని కంట్రీస్లో ఆడుతున్నారు. కానీ మన దగ్గర మాత్రం Bathukamma అంటేనే అదొక ఏమంటారు, వీళ్ళ టాలెంట్ చూపించుకోవడానికి, వీళ్ళ చీరలు నగలు చూపించుకోవడానికి, వీళ్ళ పర్సనాలిటీ చూపించుకోవడానికి, వీళ్ళకి టైం పాస్ అమలకల ముచ్చట్లు పెట్టడానికి మాత్రమే Bathukamma అన్నట్టు అయిపోతుంది. వీళ్ళ స్టేటస్ చూపించుకోవడానికి ఒక స్టేటస్ సింబల్ లాగా మాత్రమే Bathukammaని చూస్తున్నారు. మనమే ఇట్లున్నాం కాబట్టి గవర్నమెంట్ ఇంకా దరిద్రంగా తయారయ్యింది.
ఇందిరమ్మ చీరలు అనగానే ఆహా ఓహో అంటున్నారే, ఒకరిని ఎందుకు ప్రశ్నించట్లేదు? ఇందిరమ్మ చీరలు ఏంది, Bathukamma చీరలు కదా ఇవి అని. డీజే సౌండ్ పెడితే డే వన్ డీజే సౌండ్ పెట్టినప్పుడు డీజే సౌండ్ ఏది, మాకు పాటలు వచ్చు కదా. తెలంగాణలోని ఆడబిడ్డలకి మాటలు వచ్చు, మేము మూగవాళ్ళం కాదు. మేము వంట నేర్చుకున్నాము, మేము చీర కట్టడం నేర్చుకున్నాము, మేము ఇళ్ళకి ముగ్గు పెట్టడం నేర్చుకున్నాము. అట్లనే Bathukamma పాట మేము నేర్చుకుంటాము, మేమే పాడతాము అని ఎందుకు అనట్లేదు? అంటే మీకు పాట పాడడం కూడా బరువు అవుతుందా? ఆలోచించండి ఒకసారి. అసలు ఎటు పోతున్నాయి మన సాంప్రదాయాలు? ఒకప్పుడు Bathukamma అంటే ఎట్లుంటుండే, ఇప్పుడు Bathukamma ఎట్లుంటుంది? ఊర్లో నుండి Bathukamma పట్టుకొని పోతే డప్పుల చప్పుడుతో ఒకరింట్లో నుండి ఒకరింట్లో నుండి అందరూ కలిసి ఒకేసారి పోయి అక్కడ బతుకమ్మలు పెట్టుకొని వచ్చేవాళ్ళు. ఎక్కడ పోయింది ఇప్పుడు ఆ డప్పుల చప్పుడు? ఎక్కడైనా వినిపిస్తుందా? చిన్నగా బ్యాండ్ ఎక్కడైనా వినిపిస్తుందా? అక్క చెల్లెలు బతుకమ్మలు ఆడుకుంటూ ఉంటే అన్నదమ్ములందరూ పక్కన టపాకాయలు కాల్చుకుంటూ వీళ్ళ కాపలాగా ఉండేవాళ్ళు. ఎక్కడైనా కనిపిస్తున్నారా? సాయంత్రం అవుతుంటే నాలుగున్నర ఐదింటికి మొత్తం పేడతో అలికి అక్కడ పసుపు పిండి కలిపి ముగ్గేసి ఆ ముగ్గులో ఒకరికొకరు వచ్చి బతుకమ్మలు పెట్టేవాళ్ళు. పదిన్నర పదకొండింటికల్లా తీసేసేవాళ్ళు. మీరు బతుకమ్మలు ఎప్పుడు పెడుతున్నారు, ఎప్పుడు తీసేస్తున్నారు? మీరు మేకప్లు చేసుకొని చీరలు సింగారించుకొని నగలు సింగారించుకొని అక్కడికి పోయేసరికి తొమ్మిదిన్నర పది అవుతుంది. తీరా మీరు ఆడుకునేది ఎప్పుడు మూడున్నర నాలుగింటికి, అర్ధరాత్రి తర్వాత బతుకమ్మలు తీస్తున్నారు. ఎక్కడన్నా సాంప్రదాయం కనిపిస్తుందా? గౌరమ్మని ఏ టైంలో మనం ఇంటికి తీసుకొచ్చుకోవాలి? మనం ఇంత పద్ధతిగా ఉన్నాం కాబట్టి Bathukamma చీరలు కాస్త ఇందిరమ్మ చీరలైనవి. ఇప్పటికైనా తెలంగాణలోని ఆడబిడ్డలు ఒకసారి ఆలోచించండి. ఈ నాయకులందరూ కలిసి వాళ్ళ స్వార్థానికి మన సంస్కృతి సాంప్రదాయాలని భ్రష్టు పట్టిస్తున్నారు. తేరుకోండి, ఇకనైనా తేరుకోండి. ఇంకొక నాయకుడేమో కంప్లీట్గా ఇక్కడ గుజరాతీ సిస్టాన్ని పట్టుకొని వస్తున్నాడు. అంతా మార్వాడీ సిస్టమే. బతుకమ్మలు పెడతారు, వాటి చుట్టూ దాండియా ఆడతారు. నాకు అర్థం కాదు, దాండియా ఎందుకు ఇక్కడ తెలంగాణలో Bathukamma లేదా, మనం ఆడుకోలేమా? దాండియా ఎందుకు ఆడుతున్నారు? సరే మేము ఆడమని చెప్పండి. మేము తెలంగాణలో ఉంటున్నాము, మా సాంప్రదాయం Bathukamma, మేము బతుకమ్మనే ఆడతాము, మేమే పాట పాడతాము, మాకు మైకులు డీజేలు అవసరం లేదు. ఒకవేళ వినిపిస్తలేదు, ఎక్కువ మంది ఉన్నారు అనుకుంటే అదే పాట మైకు పట్టుకుని పాడండి. దానికి డీజేలు ఎందుకు, మనకి సౌండ్ సిస్టమ్లు ఎందుకు? మన బతుకమ్మని మనం బతకనిద్దాం, మన బతుకమ్మని మనమే కాపాడుకుందాం. తెలంగాణలో ఇప్పటికే సెవెంటీ పర్సెంట్ అయిపోయింది, ఇంకో థర్టీ పర్సెంట్ మాత్రమే కొన ఊపిరితో ఉన్న బతుకమ్మని మనమే ఊపిరి పోసి బతకనిద్దాం. ఒకప్పుడు Bathukamma అంటూ ఓ పండుగ ఉండే అని మన పిల్లలు చెప్పుకునే మన పిల్లలు చెప్పుకునే స్థాయికి పడిపోవద్దు. దయచేసి ఆలోచించండి, తెలంగాణలోని ఆడబిడ్డలారా, మన బతుకమ్మని మనమే కాపాడుకుందాం. ఈ నాయకులందరూ వాళ్ళ స్వార్థం కోసం Bathukamma పీక పీసుకేసే పనిలో ఉన్నారు. ఈ ఇయర్ ఇందిరమ్మ చీరలు అన్నారు, నెక్స్ట్ ఇయర్ ఇందిరమ్మ పండగ అంటారు. అంతవరకు పడిపోకముందే తేరుకుందాం. Thank you.